అయితే నలభై రెండు పేజీల పుస్తకం ఇచ్చి వెంటనే మాట్లాడాలంటే ఎలా అని మాజీ మంత్రి హరీష్ రావు అభ్యంతరం వ్యక్తం చేశారు. నివేదికను చదివే సమయం కూడా తమకు ఇవ్వలేదని, ముందు రోజు డాక్యుమెంట్ ఇచ్చి ఉంటే బావుండేదని పేర్కొన్నారు. ప్రభుత్వ సమాధానం సంతృప్తికరంగా లేకపోతే నిరసన చేపట్టే అవకాశం ఉందని తమకు తెలియజేశారు. అయితే సభను హుందాగా నడిపేందుకు బీఆర్ఎస్ పూర్తిగా సహకరిస్తుందని వెల్లడించారు. అనంతరం సభను స్పీకర్ అరగంట పాటు వాయిదా వేశారు. telangana assembly సమావేశాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి.
లావణ్య, అయితే తెలంగాణకు సంబంధించినటువంటి ఐదు రోజుల సమావేశాలు ఈ రోజు కొద్దిసేపు క్రితం ప్రారంభమైన తర్వాత ఏదైతే శ్వేతపత్రం ప్రభుత్వం విడుదల చేసి దాని మీద డిస్కషన్ స్టార్ట్ చేసిందో, అయితే దాని ఇచ్చిన వెంటనే దీని మీద డిస్కషన్ చేయాలి, సభ చర్చ ప్రారంభించాలి అంటే మాత్రం కొంతవరకు ఇప్పుడు ఇప్పుడు ఇచ్చి వీటిని వెంట వెంటనే డిస్కస్ చేయాలంటే కష్టం అవుతుంది, మాకు కొంత సమయం కావాలంటూ కూడా మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. అదేవిధంగా ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ కూడా ఒక కనీసం ఒక అరగంట సమయం కావాలని టీ బ్రేక్ కావాలని అడిగారు. అదేవిధంగా సిపిఐ నుంచి కోనేరు సాంబశివరావు ఒక రోజు సమయం అడిగారు. అయితే దీన్ని పరిగణనలో తీసుకున్నటువంటి ప్రభుత్వం స్పీకర్ సూచించగా స్పీకర్ కూడా ఈ యొక్క అరగంట సేపు వాయిదా వేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి శ్వేతపత్రంలోని ముఖ్యాంశాలు చూస్తే తెలంగాణ బడ్జెట్ కు వాస్తవ వ్యయానికి ఇరవై శాతం తేడా ఉందని కూడా స్పష్టం చేశారు అందులో. అయితే ఎస్సీ, బీసీ, మైనార్టీ సంక్షేమ బడ్జెట్ అంచనాలకు వాస్తవ వ్యయాల మధ్య చాలా తేడా ఉందని కూడా అందులో స్పష్టం చేయడం జరిగింది. ఇక రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఉన్నటువంటి అప్పు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు అయితే ప్రస్తుతం అది ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల పైన పెరిగింది. అంటే దాదాపు ఆరు లక్షల కోట్ల పైగా అప్పు ఈ తొమ్మిది కాలంలో ఇంధన కాలంలో పెరిగినట్టుగా అందరూ స్పష్టం చేయడం జరిగింది. అంటే మొత్తం ఈ పదేళ్ల కాలంలో ఖర్చు చేసినటువంటి నిధులకు అనుగుణంగా ఆస్తులు సృష్టించబట్టలేదు. అంటే చేసినటువంటి ఖర్చులు ఏవైతున్నాయో వాటి ద్వారా కొంతవరకు ఆస్తులు రావాలి, ఆదాయం రావాలి, కానీ అటువంటి ఏది మాత్రం రా రాలేదని కూడా అందులో స్పష్టం చేయడం జరిగింది. ఇక రుణాలకు వడ్డీ చెల్లింపుల భారం మాత్రం ముప్పై నాలుగు శాతం పెరిగిందని అందులో కూడా స్పష్టం చేశారు. ఇక రెవెన్యూ రాబడిలో మరో ముప్పై ఐదు శాతం ఉద్యోగ జీతాలకు పెన్షన్లకు వెళ్ళిందని కూడా అందులో చెప్పగా, పేద వర్గాల సంక్షేమ కార్యక్రమాలకు మాత్రం ఆర్థిక వెసులుబాటు అసలు లేనే లేదు, దాదాపు తగ్గిందని కూడా స్పష్టం జరిగింది. ఇక రెండు వేల పద్నాలుగులో వంద రోజులు సరిపడా బ్యాలెన్స్ లో ఉండేది, కానీ ప్రస్తుత పరిస్థితి మాత్రం పది రోజులు తగ్గింది. అంటే పద్నాలుగులో వంద రోజులు సరిపడా బ్యాలెన్స్ మాత్రం ఉన్నట్టుగానే ఉండేది, కానీ అది పది రోజులకే తగ్గింది. పది రోజుల తర్వాత మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనేది అందులో ప్రధాన అంశం. విద్యా వైద్య రంగానికి అసలు నిధులు ఖర్చు చేయలేదంటూ, అదే రోజువారీ ఖర్చులకు కూడా ఆర్బీఐ నుంచి ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చిందంటూ కూడా అందరూ స్పష్టం చేశారు. రెండు వేల పద్నాలుగులో మిగులు సంఘం ఉన్నటువంటి తెలంగాణ ఇప్పుడు అప్పులు కూరుకుపోయింది, ఆరు లక్షల కోట్ల పైగా అప్పు జరిగింది జరిగిందని అందులో స్పష్టం చేయడం జరిగింది. అయితే తాము ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీ అమలు చేయడానికి ఇందులో మాత్రం సీరియస్నెస్ ఉన్నాం, సీరియస్ గా ఉన్నామని కూడా ఆందోళన స్పష్టం చేశారు. సో దీని మీద మరి కొద్దిసేపట్లో అసెంబ్లీ ప్రారంభం అయితే కొంచెం వాడి వేడిగానే సభ సాగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి.
అయితే బ్రహ్మాజీ, నిన్న కేటీఆర్ శ్వేతపత్రం పైన కామెంట్స్ చేయడం జరిగింది. అండ్ ఈ రోజు హరీష్ రావు వచ్చి శ్వేతపత్రం గురించి మాట్లాడడానికి సమయం కావాలి అని అన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే వాస్తవానికి ఏదైతే ఒక శ్వేతపత్రం కావచ్చు, ఒక సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పుడు ఈ బడ్జెట్, ఈవెన్ బడ్జెట్ సంబంధించిన అంశాలు ఏమైనా కానీ బడ్జెట్ ఇచ్చిన తర్వాత ఒక రోజు సమయం ఇస్తారు. అయితే ఆ సమయం ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రిపేర్ అయ్యి నెక్స్ట్ డే మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ శ్వేతపత్రం మీద డిస్కస్ చేయాలంటే సమయం అందులో ఉన్నటువంటి అంశాలు ఏంటి, వాస్తవ పరిస్థితి కూడా అంచనా రావాలనే ఉద్దేశంతో ఇటు మాజీ మంత్రి హరీష్ రావు కానీ, అదేవిధంగా అక్బరుద్దీన్, సిపిఐ అందరూ కూడా సూచించడంతో కనీసం ఒక అరగంట సమయం కావాలని చెప్పింది కోరిన నేపథ్యంలో వీళ్ళకి సమయం అని చెప్పింది. అయితే బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలు మాత్రం, ప్రధానంగా హరీష్ రావు మాత్రం గత కొన్ని రోజులుగా, రెండు మూడు రోజులుగా ఆయన ప్రిపేర్ చేసుకుంటూ వస్తారు. తన దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంది, డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తారు. ఆ అంశాలను ఈ అంశాలను క్రోడీకరించి దాని మీద డిస్కస్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో కాకపోతే ఈ సమావేశం మాత్రం చాలా వేడివేడిగా అవకాశం అయితే కనిపిస్తుంది.
బ్రహ్మాజీ, తిరిగి మళ్ళీ ఎప్పుడు ప్రారంభమయ్యే ఛాన్స్ ఉంది సమావేశం?
ఒక అరగంటలో సమావేశం ప్రారంభమవుతుంది అన్నారు. అయితే ఇప్పటికే దాదాపు ఒక అరగంట అయింది. మరి ఒక ఐదు పది నిమిషాల సమావేశం ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Brahmaji. Telangana ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేశారు. నలభై రెండు పేజీలతో శ్వేతపత్రం విడుదల చేసింది ప్రభుత్వం. తెలంగాణ మొత్తం అప్పుల సంఖ్య ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు ఉండగా తెలంగాణ ఏర్పడిన నాటికి రుణం డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లుగా ఉంది. పదేళ్లలో సగటున ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం రుణం పెరిగింది. అయితే నలభై రెండు పేజీల పుస్తకం ఇచ్చి వెంటనే మాట్లాడమంటే ఎలా అని మాజీ మంత్రి హరీష్ రావు అభ్యంతరం వ్యక్తం చేశారు. నివేదికను చదివే సమయం కూడా తమకు ఇవ్వలేదని, ముందు రోజే డాక్యుమెంట్ ఇచ్చి ఉంటే బాగుండేదని పేర్కొన్నారు. ప్రభుత్వం సమాధానం సంతృప్తికరంగా లేకపోవడంతో నిరసన చేపట్టే అవకాశం తమకు ఉందని తెలియజేశారు. సభను హుందాగా నడిపేందుకు బీఆర్ఎస్ పూర్తిగా సహకరిస్తుందని వెల్లడించారు. అయితే అనంతరం సభను స్పీకర్ అరగంట పాటు వాయిదా వేశారు.